Hi friends, welcome to my channel. ఈరోజు నేను మన హౌసింగ్ బోర్డులో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. సో నేను ఇక్కడ షాప్కి ఎందుకు వచ్చాను, ఇక్కడ ఏం తీసుకున్నాను అనేది నేను ఎండింగ్లో చూపిస్తాను. ప్రజెంట్ అయితే మన చెన్నై షాపింగ్ మాల్లో అసలు ఏముంటాయి అనేది ఒకసారి చూద్దాం, వచ్చేసేయండి. మన మాల్లో ఫస్ట్ ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో మనకి రోల్డ్ గోల్డ్ అయితే ఇయర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, జ్యువెలరీ సెట్, నక్లీసెస్, హారం, ఎనీథింగ్ ఆల్ అయితే ఇక్కడ మనకి అవైలబిలిటీ ఉంటాయి. చూడండి, ఇది సెట్స్ ఉంటాయి, నక్లీస్ అండ్ హారం సెట్స్, నల్ల పూసలు, అలాగే మన పూసలు తీసుకుంటాం కదండి, అవి కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ మన టాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఆఫర్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. Four hundred five hundred tops ఉన్నాయి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఫైవ్ హండ్రెడ్ అంటే ఒకసారి వస్తే చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మల్టిపుల్ కలర్స్ కూడా మనకు అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి, ఈ కాటన్ శారీస్ పెద్దవాళ్ళకి మంచిగా ఉంటాయి. చూడండి, ఇక్కడైతే ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈ శారీస్ మీద అయితే ఫ్లాట్ టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఉంది. మనకు నచ్చిన కలర్ చూస్ చేసుకుని మనం తీసుకోవచ్చు. చూడండి, పింక్ శారీ చాలా అంటే చాలా బాగుంది. ఈ red one also. Handloom cotton saris కూడా ఉన్నాయి ఇక్కడ. థౌజండ్ బిలో పట్టు శారీ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. బ్లూ కలర్ చాలా బాగుంది. ఈ thousand rupees saris, fancy saris బాగున్నాయి. చాలా ఆఫర్స్ ఉంటాయి ఇక్కడ. మనము వచ్చి ఒకసారి చూస్తే మీకు కూడా మంచిగా అర్థమవుతుంది ఏంటి ఎంత కాస్ట్ పడుతున్నాయని. ఇక్కడ చూడండి, వైలెట్ అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. చూడంగానే తీసుకోవాలనిపించింది. Only eight double nine. చూడండి, ఇక్కడ different types of fancy saris ఉన్నాయి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఫ్యాన్సీ చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి మీరు వచ్చి చూసి విజిట్ చేసి తీసుకోండి. చాలా ప్రైస్ తక్కువే ఉండిద్ది ఇక్కడ. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాము. ఇక్కడ డైమండ్, గోల్డ్, సిల్వర్ ఉంటాయి. ఇక్కడ ఇవైతే డైమండ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి అంటే, అసలు గోల్డ్ అంటే లేడీస్కి పిచ్చి ప్రాణం కదా. కానీ ఇప్పుడున్న రేట్లకి అయితే మనం తీసుకోలేము. కనీసం చూసన్నా ఆనందపడదామని అన్నీ తీశాను. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇవి చంపచవరాలు, వంకీలు, మంగళసూత్రాలు, హారాలు అన్నీ చాలా అంటే చాలా. వీళ్ళు మనం ఎప్పుడైనా తీసుకొని ఆర్డిచ్చి కూడా చేయించుకోవచ్చు. అక్కడ ఉన్నాయి నచ్చకపోతే మనం మొబైల్లో ఏమన్నా తీసుకుని సెలెక్షన్ తీసుకుని వాళ్ళకి ఇస్తే అవి కూడా వాళ్ళు చేసిస్తారు. ఇక్కడ యాక్చువల్లీ మనకు స్కీమ్ కూడా ఉందండి, గోల్డ్ స్కీము. అది కూడా నేను ఒకసారి ఫుల్ వీడియో చేస్తాను. అంటే ఎన్ని మంత్స్ కట్టాలి, ఎలా ఉండిద్ది ఆ స్కీమ్, ఎప్పుడు తీసుకోవాలి, ఎంత పడిద్ది అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక వీడియోస్లో.
చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ సిల్వర్ ప్లేట్స్, సిల్వర్ సామాన్ అంతా ఉన్నది. పెద్ద పెద్ద కుందీలు, చిన్న చిన్న గిన్నెలు లాంటివి, కుంకుమ పసుపు పెట్టుకోనికి. అలాగే ఇవి సిల్వర్ గోల్డ్ అంటే మీకు తెలుసు కదా, సిల్వర్ గోల్డ్ పైన గోల్డ్ పూతేసి లోపల సిల్వర్ పెడతారు. చూడండి వడ్డానాలు. మనం ఇప్పుడు వడ్డానాలు పెద్ద పెద్ద గోల్డ్ కొనలేం కదా, అలాంటప్పుడు ఏంటంటే మనం గోల్డ్ పోత పోయించి లోపల సిల్వర్ ఉంటాయి. ఇవైతే చాలా పెద్దగా మంచిగా ఉంటాయి, చూడడానికి రిచ్గా కనిపిస్తాయి. అలాగే హారాలు, పావుడు బిళ్ళ అన్నీ ఇక్కడ మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉన్నాయో. కమ్మలు కూడా, గాజులు, ఎనీథింగ్ మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ, పెద్ద బుట్టలు టైప్లో అన్నీ ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. చూడండి, అన్నీ చాలా అంటే చాలా మోడల్స్ మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్ మొత్తం పట్టు చీరలు, మన పెళ్ళి చీరలు, లైక్ అవి మనకి లంగా ఓణీలు కానీ ఎనీథింగ్, మిడ్డీస్, గాగ్రాస్ అవైలబిలిటీ ఉంటాయి. చూడండి, నేనైతే మనకంత చీరలు తక్కువ కదండి, అందుకే థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాను. ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో మొత్తం డ్రెస్సెస్, ఫ్యాన్ పిల్లలకి కానీ మనకి ఫ్రాక్స్ చూడండి ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి, కాలేజీ వెళ్ళే వాళ్ళకి అందరికీ మంచిగా ఉన్నాయి. చిన్న చిన్న స్కర్ట్స్ చూడండి ఎంత బాగుందో స్కర్ట్, చిన్న పాపలకి భలే ఉండిద్ది. ఇది కూడా అంతే. హుడీస్ టైప్లో పిల్లలకి షర్ట్లు కానీ, అబ్బాయిలకి జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. చిన్న ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో క్యూట్గా, వన్ ఇయర్ బేబీస్కి చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రాక్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్, ఎన్ని మోడల్స్. సో సూపర్ అంటే సూపర్. సో చూస్తే ఇంకా తీసుకోవాలనిపిస్తుంది, అలాగున్నాయి. ఇక్కడ చూడండి త్రిబుల్ ఫోర్కే సూట్ వచ్చేస్తుంది లేడీస్కి, ప్యాంటు టాప్ విత్ చున్నీ. చూడండి with leggings one seventy five rupees. Flat fifty percentage off ఉన్నాయి ఇక్కడ టాప్స్ మీద. మీకు కావాలంటే వచ్చి ఒకసారి చూడండి, థర్డ్ ఫ్లోర్లో ఉండిద్ది. లెగ్గిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి dress materials flat fifty percentage off cotton out మీద. ఇది చూసారా, ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, పింక్ వన్. ఇక్కడ అన్ని నైటీస్ ఉన్నాయి, మొత్తం డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. మనం తీసుకొని మంచిగా కుట్టించుకో స్టిచ్ చేయించుకోవచ్చు. మొత్తం ఫ్యాన్సీ అన్నమాట, గాగ్రాస్ మిడ్డీస్కి అలా కదండి. లాస్ట్లో చెప్తాను ఎందుకు వచ్చానని. నేను ఇక్కడ గోల్డ్ స్కీమ్ కట్టుకున్నాను, దాన్ని పే చేయడానికి వచ్చాను. వచ్చిన వాళ్ళం ఖాళీగా ఉంటామా, ఉండం కదండి. ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. చూడండి నేను ఏం తీసుకున్నాను, this one. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.